సానుభూతి రావాలని చెప్పేసి ఏడ్చి దుఃఖించి ఏడ్చే పని ఏముంది? ప్రజల్లో ఉండాలా, ప్రజల్లో మనసులు గెలుచుకోవాలా, ప్రజల్లో ఓటు వేయాలని. కానీ నీవేం చేశావో, నీవేం ఎక్కడుందో, నీకు ఇస్తుందో రాదో సీట్ కూడా తెలియని పరిస్థితిలో ఈరోజు ఉంది. ఏదున్నా కూడా ఊరికే ఏడ్చినంత మాత్రాన ప్రజలు సానుభూతి వస్తారులే, ఏదో మాకు ఓట్లు వేస్తారులే అని చెప్పేసి ఆలోచన ఉన్నారేమో కానీ ఏది జరగదు. ఎవరైతే పని చేయగలుగుతారో, ఎవరైతే అందుబాటులో ఉన్నారో, ఎవరైతే ప్రజల దగ్గరగా ఉంటున్నారని చెప్పేసి ఆలోచన చేసే పరిస్థితి ఈ రోజులో ఉంది. గతంలో ఆ విధంగా లేదు. ఎవరు చెప్తే ఆ రోజులో నమ్మి ఓట్లు వేసేవాళ్ళు. ఈ రోజు ఆ పరిస్థితి లేదు. ఏదున్నా కూడా స్వతహాగా ఎవరికి వేయాలని చెప్పేసి వాళ్ళు ఆలోచన చేస్తాను. ఎందుకంటే గడప యాడెడ్ రెస్ట్ అయ్యి మాకు అని చెప్పేసి ఆలోచన చేసిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఏదున్నా కూడా భగవంతుడు ఆ పవర్ ఇచ్చినాడు నాకు. ఎందుకంటే ఎంత దూరమైనా ఎంతమందితో అయినా కలిసి మాట్లాడతాం, ఎంతమందికైనా సమాధానం చెప్తాం. ఆ భగవంతుడు ఆ ఓపిక నాకు ఇచ్చినాడు. ఏ విధంగా కూడా తగ్గేదే లేదు. ఏదన్నా గుర్తుపెట్టు, ఏదన్నా మీ అందరు సహకారం ఉంటే పనిచేసి మీకు ఏది కావాల్సినా మీకు అండగా అండగా ఉంటా అని చెప్పేసి మీ అందరూ చెప్తాను నేను.